Welcome to our channel. నేను నవీన్. akhanda two balakrishna గారికి పరీక్షాకాలం అని చెప్పుకోవాలి. అదేంటి పరీక్షాకాలం? సినిమా రిలీజ్ అవ్వడానికి ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు క్వశ్చన్ మార్కేసి తలలు బయట పెట్టారు తప్ప పేరు మాత్రం బయటకు రాలేదు. నిజంగానే balakrishna గారి సహనాన్ని పరీక్షించిన ఆ పెద్దలు ఇప్పుడు ఎక్కడున్నారో ఏంటి, ఎవరు కావాలని చేశారన్న ఆ పనిలో పడ్డారట బాలయ్య గారు. ఇప్పుడు ఒక్కొక్కరు కూపి లాగుతూ సీక్రెట్గా డేటా అంతా దగ్గర పెట్టుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఆ విషయంపై మనతో మాట్లాడడానికి సినీ అనలిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
akhanda two balayya గారు సినిమాలో చూపించిన సీన్స్ రియల్ లైఫ్లో రిపీట్ అవుతాయా, లేకపోతే ఎవరైతే అప్పుడు దుష్ట శక్తులుగా కనిపించకుండా పావులు కదిపారో వారి డేటా అంతా కూడా కూపి లాగి బయట తీసుకునే ప్రయత్నం చేస్తున్నారట బాలయ్య గారు. సో నెక్స్ట్ జరగబోయేది ఏంటంటే
యా, akhanda two మనందరికీ తెలిసిన విషయమే. దురదృష్టవశాత్తు జరగకూడనిది జరగదు, జరుగుతుందా, కల కూడా జరగదు, ఎందుకు balakrishna గారి సినిమా కదా, ఆగుతుందా అనే రేంజ్ ఆ అనుమానాలు తప్పటాపంచలు చేస్తూ సినిమా ఆగిపేస్తారు. అందరికీ షాక్ అయ్యారు. అసలు ఏంది, ఎందుకు జరిగింది, ఆటోమేటిక్గా అర్థమైపోతూ ఉంది దీని వెనక ఏదో జరుగుతుంది, akhanda two వెనక ఏదో జరుగుతుందని balakrishna గారిని, నందమూరి కుటుంబాన్ని ప్రేమించే ప్రతి సినిమా తెలుగు ప్రేక్షకుడు అభిమాని. ఇది ఒక ఓన్లీ ఈ ఇరవై ఎనిమిది కోట్లు ముప్పై కోట్ల పంచాయతీ కాదు, దీని వెనక ఏదో ఉండవచ్చు. ఇది నేను ఇప్పుడు నేను ఏ చర్చ ఈ చెప్పబోతుందంతా కూడా అభిమానులుగా వాళ్ళు చర్చించుకునేది. ఇప్పుడు మీరు అడిగే ప్రశ్న అయినా ఫిలిం నగర్లో కానీ ఫిలిం వర్గాలలో జరుగుతున్న టాక్ ఏంటి, సోషల్ మీడియా జరిగిన టాక్ గురించి మనం ప్రయత్నం చేద్దాం.
ఫిల్మీ టాక్
ఇక్కడ ఏంటి, అభిమానులు చాలా నిరుత్సాహపడ్డారు. అరే ఐదు వందలు ఎనిమిది వందల కోట్ల సినిమా ప్రాజెక్టులో ఇరవై కోట్లు ఇవ్వలేరా వాళ్ళు? ఇవ్వలేకుంటే పెండింగ్ పెట్టున్న వాడచ్చు. సినిమా ఆగిపోయే దశకు వచ్చినప్పుడు ఇరవై కోట్లు ఇవ్వలేరా? ఈ ఇరవై కోట్లు ముప్పై కోట్లు యాభై కోట్ల ముచ్చట కాదు, దీని వెనక ఏదో ఉంది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, చూసే ప్రేక్షకుడు నేను చెప్తున్నాను, వాడు ఐదు వందల కోట్లు ఎనిమిది వందల కోట్లు పెట్టి సినిమా తీయ సిద్ధంగా ఉన్న వాళ్ళు, సినిమా కంప్లీట్ అయింది, సినిమా నిర్మాణ దశలో డబ్బులు సరిపోవట్లేవంటే ఒక పద్ధతి, నిర్మాణ దశలో అయిపోయిన తర్వాత సినిమా సేల్ రిలీజ్ చేస్తున్నప్పుడు సరే దాంట్లో రకరకాల మెథడ్లు ఉన్నాయి. అంటే కమిషన్ బేసులు ఇవ్వడం, రెంట్ బేసులు ఇవ్వడం, అవుట్ రేట్ అమ్మడం, ఈ మినిమం గ్యారంటీ మీద అమ్మడం అనేది ఒక రకరకాల మెథడ్లు ఉన్నాయి. ఏ రకంగా వాటిలో ఏదో రకంగా ఈ రిటర్న్ అయితే డబ్బులు వస్తుంటాయి కదా.
టైం టైం చూసి దెబ్బ కొట్టారనుకున్నారు.
ఆ రోజు అంతకుముందు ఎప్పుడో ఇరవై కోట్లు ముప్పై కోట్లు బాకీ ఉన్నారు. వాళ్ళు నిజంగా ఇవ్వకూడదని ఇయ్యలేదు, ఇవ్వలేకపోవడం వల్ల ఇయ్యలేదు, అసలు ఇవ్వాల్సిన అవసరం లేదని వీళ్ళు అనుకున్నారు. ఆ లెక్కలు ఎందుకంటే సహజంగా మనకు డబ్బులు రావాలన్నప్పుడు అదే ఉంటుంది. మనకు ముప్పై వేలు రావాలంటే వాడు లేదు లేదు ఐదు వేలు అంటాడు, ఇదంతా ఏదో ఉంటుంది డిస్కబుల్. నిజంగా ఉంటే లెక్క కూర్చొని చేస్తే నిజమా అబద్ధం తెలుస్తుంది. నిజమే కావచ్చు ఇవ్వాల్సి ఉంటే, దానికోసం పెండింగ్ పెట్టారా, ఏం జరిగిందో వాళ్ళ మధ్య ట్రాన్సాక్షన్స్ పెండింగ్ అనేది అందరు క్లియర్గా అవుతుంది, వాళ్ళు ఒప్పుకుంటున్న విషయమే. కానీ మరి రిటర్న్ డబ్బులు వస్తున్నాయా? ఎనిమిది కోట్ల ఎనిమిది వందల కోట్ల ప్రాజెక్టు, ఐదు వందల కోట్ల సినిమా పెట్టుబడి పెట్టి తీస్తున్నప్పుడు రిలీజ్ దశకున్నప్పుడు డబ్బులు అయితే వస్తాయి కదా, ఈ విడుదల ఆగిపోయినప్పుడు ఆ ఇరవై ముప్పై కోట్లు అయితే ఇవ్వడం ఈజీ కదా. కానీ అది ఇరవై ముప్పై కోట్లు ఇవ్వలేకపోవడం అనేది నిజంగా నిజమైన కారణం కాకపోవచ్చు అని అనుమానం.
కానీ కానీ ఇక్కడ విషయం ఏంటంటే అండి, balakrishna గారిని దెబ్బ కొట్టాలంటే ఒక సినిమా కాకపోతే ఇంకో సినిమా తీస్తారు.
రైట్
ఇక్కడ balakrishna గారిని సెంటిమెంట్తో దెబ్బ కొట్టాలి.
రైట్ రైట్ ఇక్కడ అదే సే balakrishna గారి మీద ఏదో కుట్ర జరిగింది. అఖండ టూ ఆపుతేనో balakrishna ఆపుతాం అని కూడా అమాయకత్వం వాళ్ళది. ఎందుకంటే balakrishna గారి సినిమా ఆపితే సినిమా అయిపోతుందో, ఆయన కెరీర్ అయిపోతుందో, రాజకీయంగా దెబ్బతీ అదే రాజకీయంగా దెబ్బతీస్తారనుకోవడం అది వాళ్ళ అమాయకత్వం.
ఒకడు నాకు ఎదురొచ్చిన వాడికే రిస్క్, ఒకడికి నేను ఎదురెళ్ళినా వాడికే రిస్క్ అన్నట్టు.
బట్ ఇక్కడ అర్థమైంది అంటే ఇక్కడ మనకు ఈ కేవలం ము ముప్పై కోట్లు లేదా యాభై కోట్ల సమస్య కాదు, దీని వెనక ఏదో జరిగిందని అందరికీ అర్థమైంది. ఈ విషయం balakrishna గారు కూడా అర్థం చేసుకున్నారని మనం భావించవచ్చు. ఎందుకంటే స్పష్టంగా చెప్పవచ్చు, సినిమా అయిపోవడం ఒక రకంగా నిజంగా ప్రెస్టీజ్ అవ్వాలి. balakrishna లాంటి గారు భోలాశంకరుడితో పాటు ఏమంటారు క్షణిక ఆవేశం అంటే ఎమ్మటే ఆవేశపడతాడు. మనం చూస్తున్నాం చాలా సందర్భంలో బిహేవియర్ అంటే మినిమం బిహేవియర్ దాటి అద్దు దాటి ప్రవర్తించే అభిమానులు కావచ్చు, చూసే వాళ్ళు, చూస్తానికి వచ్చిన వాళ్ళని కావచ్చు, రిపోర్టర్ కావచ్చు, బాడీ తలిగించుకోవడము, ఇట్లా హెయిర్ తలిగించడము, కళ్ళద్దాల కింద పడేయడము, మీద పడుతుంటే కూడా షార్ట్ టెంపర్కి వస్తాము అంతే కదా.
కొంచెం షార్ట్ టెంపర్గా బిహేవ్ చేస్తూ ఉంటారు.
మరి
సక్సెస్ ఉన్న పొగరుతో అంటారా?
అట్లా కాదు అది. ఇప్పుడు మనం ఏమనుకుంటాం అంటే ఇప్పుడు చాలా సందర్భాల్లో చెప్తుంటారు, ఆ షేక్ హ్యాండ్ ఇస్తున్నారు ఏదో అనుకుంటారు, కానీ ఆ ఇస్తున్నప్పుడు వాళ్ళ చేతుకున్నటువంటి మురికి, ఆ గోర్లు గీరుకుపోయి గాయాలు అవుతూ ఉంటాయి. మనకు తెలుసు కదా. అంతైనా సరే వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు మనుషులే, మనం కూడా కొత్త వాళ్ళతో వెళ్తున్నప్పుడు అంతే టచబుల్కి వెళ్ళాం కదా, మనం జాగ్రత్తగా ఉంటాము. గో ఇట్లా ఉంటుంది. కానీ ఆయనకు పొగరు కాదు, పొగరు ఉన్నవాడితే జనంలో ఎందుకు వస్తాడు, అభిమానులు ఎందుకు కలుస్తారు?
కానీ కానీ
విషయం అది అర్థం కాక దాన్ని కావాలని మిస్ మిస్అండర్స్టాండింగ్ ప్రాపగండం చేయడం తప్పించి దగ్గరకు రాలేకపోవడం కారణం మీద మీద పడితే వాళ్ళు నటులు, వాళ్ళ బాడీ వాళ్ళకి డ్యామేజ్ కూడా కావద్దు, గీచుకోవద్దు, గోర్లు పడవద్దు, గోర్లు కూడా పాయిజన్తో సమానం సెప్టిక్ అవుతుంది. రేపు ఇంకో కమిట్మెంట్ సినిమా కంటిన్యూటీ ఉంటుంది వాళ్ళకు ఒక గెటప్ విషయంలో కానీ. ఇప్పుడు ఉన్నట్టుండి ఆయన ఏదో గోకాడో గీకాడో వల్ల రక్తం పడింది అనుకోండి, ఇక్కడ గాయం అయింది అనుకోండి, పరిస్థితి ఏంటి? మళ్ళీ నెల రోజులు సినిమా అయిపోతే ఎంత లాస్ అవుతుంది? ఇవన్నీ ఉంటాయి టెక్నికల్ కాబట్టి వాళ్ళు ఉన్నంతగానో జాగ్రత్త తీసుకుంటారు. సో ఇంత అంటే ఆవేశపడే balakrishna గారు గతంలో కూడా మనం ఒక వార్త విని ఉన్నాం, దురదృష్ట వార్త ఏంటంటే balakrishna గారి సినిమా విషయంలో కాల్పులు జరగడం, వాళ్ళు కూడా అద్దు మీటి చెప్తున్న విషయాన్ని కన్విన్స్లు చెప్తే కన్విన్స్ కాకపోయేసరికి చిర్రెక్కి కాల్ చేశాడో, ఆవేశం కాల్ చేశాడో, లేకపోతే సో దాని వెనక ముందు అన్నీ అందరికీ తెలిసిన విషయం. అట్లాంటి balakrishna గారు ఇప్పుడు ఏం చేయట్లేరు, ఏంది మరి ఎంత కోపం ఏంది ఏంది నిజంగా కూడా నిజ నిజంగా కూడా ఈ విషయంలో నేను ఆ పదం వాడకూడదు కానీ balakrishna గారు సహనం బాగా వహించాడు.
you want original Balayya back అని చాలా వచ్చినాయి.
అన్నీ అన్నీ మూసుకున్నాడు, అంటే కోపాలు నిజంగా అన్నీ మూసుకున్నాడు.
నిజంగా దేవుళ్ళ కనిపించాడు
కోపాన్ని, తాపాన్ని, వస్తున్నటువంటి ఆవేశాన్ని నిజంగా మా ప్రేక్ష చూస్తున్నటువంటి మన అభిమానులకు మన మనలాంటి వారికి కోపం వచ్చింది, సినిమా ఆపడం ఏంటి అని. డబ్బులు రావంటే ఇచ్చేస్తే తీసేసుకో, కానీ వారం రోజులు ఆగిపోవడం, నాలుగు రోజులు ఆగిపోవడం ఏంటి, ఎప్పటిదాకా జరిగితే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఇంటెన్షన్ ఇంకొకటి ఉంది, మనకు అందుతున్న సమాచారం అంటే డబ్బులు రావాలని స్టే అయితే తెచ్చారు కదా, మరి డబ్బులు కడతామని వెళ్తే కలవడానికి తీసుకోవడానికి మనుషులు దొరకట్లేరు. అంటే ఇంటెన్షన్ దాని వెనక వేరే ఉన్నట్టుగా డబ్బుల కోసం ఆపావు, పరి నీ డబ్బులు ఇస్తామని వెతుకుతూ ఉంటే వాళ్ళు దొరకరు, అందుబాటులోకి రారు, రాలేదు అని ఒక వార్త.
కావాలని.
సరే ఏదో జరిగింది. లాస్ట్కి అయితే విడుదల చేసిన తర్వాత సినిమా అఖండ విజయం సాధించింది. యావత్ ఆసేతు హిమాచలం అంతా కూడా ఆ సనాతన ధర్మం మీద కానీ హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడిని ఏ విధంగా అఘోర క్యారెక్టర్ శివతాండవం చేస్తూ ఏం చేశాడు అంతా చూశారు. సినిమా నచ్చుకుంది, అందరికి బాగుంది, సూపర్ డూపర్ హిట్ అయింది. మొదటి వారం నుంచి రెండో వారంలోకి వెళ్ళిపోయింది, మూడో వారంలోకి వెళ్ళిపోయింది. సక్సెస్ మీట్లు కూడా నాకు తెలిసి అయినట్టుంది రెండు మూడు. సో ఇప్పుడు అయిపోయింది. What next అంటే ఇప్పుడు balakrishna గారు అసలు ఆ సినిమా ఆగిపోవడానికి కారణం ఎవరు,
ఎవరు క్వశ్చన్ మార్కు తెర తీస్తున్నారు.
దీని వెనక ఎవరున్నారు, మనుషులు ఎవరెవరు అంటే అభిమానులు అంటే ఫ్యాన్స్, వేరే హీరో ఫ్యాన్స్ కాదు, రాజకీయాలు కావు, ఏం కావు. ఈయన ఆయన ఎల్లయ్య పుల్లయ్య మల్లయ్య ఎవరెవరు పావులు కలిపిరు, ఎవరెవరు ఎవరెవరితో మాట్లాడారు, ఎవరు ఎవరెవరితో మాట్లాడారు, ఎక్కడ వీళ్ళంతా కలుసుకున్నారు, ఈ వివరాలన్నీ సేకరిస్తున్నారు, అంత సమాచారం ఉంది అంటూ ఒక పోస్ట్ అయితే నేను చూశాను సోషల్ మీడియాలో. అదే balakrishna అభిమానులు గారే పెట్టారు. ఏమంటే బాలయ్య గారి దగ్గర లెక్కంతా వచ్చేస్తుంది, ఎవరు ఏం దాని వెనక ఎవరున్నారు ఆయన తలుసుకుంటే నిజంగా కూడా ఆయన తలుసుకుంటే డాటా రావడం ఎంతసేపు, ఆయన తలుసుకుంటే ఆ సినిమా పరిష్కారం ఆయనకి.
ఎంతసేపు అండి, అప్పుడు కూడా అనుకున్నాం కదా.
ఎందుకంటే ఆయన సినిమా నందమూరి లెగసీని మెయింటైన్ చేస్తున్నవాడు. అలా బావగారు ముఖ్యమంత్రిగా, అల్లుడంటే ఇక లోకేష్ బాబు అంటే సో మామగారు ఉన్నారు, ఆయన ఒక మంత్రి, ఆయన ఒక ఎమ్మెల్యే, ఇండస్ట్రీలో ఆయనకు తెలియని పరి అంటే పరిచయాలు లేని వ్యక్తులు అంటే ఎవరు ఉండరు.
ఒకటే ఫ్యామిలీ అండి ఇంకా.
ఇక విద్యావంతులైనటువంటి వివిధ రకాల ఐఏఎస్, ఐపీఎస్, జడ్జీలు, లాయర్లు అంతా కూడా చాలా వరకు బంధుత్వం, స్నేహిత్వం ఉన్నటువంటి వ్యక్తి. అదన్నీ మరి పరిష్కారం చేసుకోలేక అది అది ప్రొడ్యూసర్ సమస్య, ప్రొడ్యూసర్ తీర్చుకుంటాడు, డబ్బులు ఇవ్వాలో ఇవ్వాలో అది ఉంది తీసుకుంటాడు, అంతవరకే చూసుకున్నారు. దాన్ని ఇన్వాల్వ్ కాలేదు. ఎప్పుడైతే సినిమా ఆగిపోయి సినిమా వల్ల సినిమా డెడ్ అయితే సినిమా డెడ్ అయితే balakrishna కి ఏం కాదు. నేనే మీరు అన్నట్టు ఎదురెళ్ళిన వాళ్ళకే నష్టం, ముందు వచ్చిన వాళ్ళకే నష్టం.
ఎదురు
సినిమా ఆగిపోతే ఆయనకి ఏం నష్టం లేదు. కానీ కుటుంబం, సినిమా ఇండస్ట్రీలో మూడు వందల కుటుంబాలు బ్రతుకుతాయి, అభిమానులు డిసప్పాయింట్ అవుతారు, ఒక లైవ్డ్ ప్రాజెక్ట్ చనిపోకూడదు అని చెప్పి తనకు తానుగా రెమ్యునరేషన్ను తగ్గి వచ్చే అంటే బాకీ ఉన్న రెమ్యునరేషన్ క్యాన్సిల్ రద్దు చేసి తీసుకున్న అమౌంట్ కూడా రిటర్న్ ఇచ్చారని కూడా మనం విన్నాం.
గౌరవం, హుందాతనం.
అది ఎవరు చేయరు సహజంగా. సూపర్ స్టార్ కృష్ణ గారికి ఒక పేరుంది. అంటే ఇక్కడ డబల్ అమౌంట్ వాళ్ళు ఇవ్వాల్సిన డ్యూను వదిలేశారు, ప్లస్ ఇంకా ఇంకా క్యాష్ కూడా ఇచ్చాడని మన అందరికి తెలుస్తుంది. సో చేసి పరిష్కారం చేసి సినిమా అయిపోకుండా ప్రేక్షకులు తీసుకొచ్చారు. ప్రేక్షకులు తీసుకురావడం అభిమానుల కోరిక మేరకు, ప్లస్ ఒక మంచి సందేశం ఈ సనాతన ధర్మం మీద జరిగితే ఏం జరుగుతుందో చూపించాలని balakrishna గారు అనుకున్నారు కాబట్టి ఆ సందేశాన్ని యావత్తు ఆ చేతు హిమాచలం అంతా మెసేజ్ వెళ్ళాలి కాబట్టి తను తీసుకున్నారు. కానీ balakrishna గారి మీద ఇంత కుట్ర చేసింది ఎవరు?
దీని పరిస్థితులు ఏంటి, మరి గ్రహచారం బాగలేకనా, ఏం జరిగింది, మరి ఏ వ్యక్తులు ఉన్నారు, ఎందుకు కోప్పడుతున్నా, ఎవరు వెనకాల ఇంత కారణాలు ఏంటి అంటే ఆలోచన చేస్తూ దాని దగ్గరటువంటి ఫ్యాక్టర్స్ అయితే డాటా అయితే కలెక్ట్ అవుతున్నట్టు అయింది అన్నట్టు ఆ అభిమానులతో విన్నాము. సరే, ఏదేమైనా ఆ తర్వాత ఆయన ఏం చర్య తీసుకోబోతాడు, దాన్ని ఎట్లా రియాక్ట్ అవుతాడు.
Will see next.
నాకు తెలిసి రియాక్ట్ అవ్వడం అంటే ఎవరైతే ఒక పర్సన్ ఉన్నాడు అనుకో, ఉదాహరణకు ఒక పర్సన్ అనుకో, నెక్స్ట్ టైం నుంచి ఆ పర్సన్కు జాగ్రత్త పడతారు. అంతేగాని ఆయన ఎందుకు చేస్తారని కూడా మనం అనుకోవద్దు, అన్న చేసే తత్వం కూడా కాదు ఆయన.
అలా చేస్తే అప్పుడే అయిపోద్ది కదండి.
అప్పుడే అంటే ఆ ఈ మనిషి చెడు, ఈ దుర్మార్గుడు, మనం ఇన్నాళ్ళు చెడు స్నేహం చేసాము, దుర్మార్గులతో స్నేహంగా ఉన్నాం, అట్లాంటి దూరంగా పెట్టాలి. ఆ పర్సన్స్ ఎవరు, వెనక గోతులు ఎవరు తీస్తున్నారు, ఎవరు పంపింగ్ కొట్టారు, ఎవరు పితూర్లు మోసారు, అసలు ఏం జరిగింది, ఇంత కుట్ర బండి కో కోర్టు లీగాలిటీలో కూడా ప్రొసీడింగ్ లేనంతగా ఉచ్చి ఎందుకు బిగించారు, మీకు అర్థమవుతుందా? కోర్టులో కూడా ఇక డబ్బులు కడితే తప్పించి ఇక ప్రత్యామ్నాయం లేనటువంటిది శరణు కోరాలి అన్న టైపులో ఉచ్చు బిగించినటువంటి విధానాలు అయితే చేశారు. దీని వెనక ఏం జరిగింది, మరి ఎందుకు ఇంత మిస్టేక్ చేశారు నిర్మాతలు కూడా నిర్మాతలు కూడా ఇంత దాకా ఎందుకు చేశారు, వీళ్ళు ఇబ్బంది పడటానికి కారణమైంది వాళ్ళని కూడా అడిగి ఉండొచ్చు. నాకు తెలిసి వాళ్ళని కూడా అడుగుతారు, ఏంది మరి ఎందుకు నిర్లక్ష్యం చేశారు, ఉన్న విషయం ఎందుకు చెప్పలేదు, అసలు మీ డేటా అంతా అసలు ఈ ఈ బాకీ ఏనాటి బాకీ. అమ్మ ఇంకో విచిత్రంగా చూడండి, ఆ కంపెనీ ఏ పర్సన్స్ ఉన్నారో ఆ పర్సన్ ఒక సినిమా బా తాలూకు అమౌంటే బాకీ, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ మధ్య ట్రాన్సాక్షన్ జరిగాయి, సినిమాల ప్రమోషన్ జరిగింది, పంపిణీ వ్యవస్థ జరిగింది, కానీ ఏ అమౌంటే బాకీ అంటారు. అదేంటో నాకు అర్థం కాదు వాస్తవానికి కూడా అయితే. ఎందుకంటే నీకు డబ్బులు ఇవ్వాలండి, ఇచ్చేసామంటే అది ఆ పద్దు కొట్టేస్తాం, నెక్స్ట్ పద్దు రాస్తాం ఎవరైనా, కానీ అది అట్లాగే ఉంచి మన కొత్త పద్దు ఎవరు రాయరు, ఆ లెక్కలేంటో అర్థం కాలే. అంటే దీంట్లో కావాలని టెక్నికల్గా ఏదో జరిగింది, దీని వెనక ఏదో ఉన్నారన్న విషయాన్ని అయితే అందరికీ అర్థమవుతుంది. మరి balakrishna గారు భవిష్యత్తులో ఎలా దాన్ని ట్రీట్ చేస్తారో చూద్దాం, వేచి చూడాలి మనం.
రెస్పాండ్ అవుతారు. Right, thank you sir, thank you so much అండి.
Thank you.
Thank you viewers, bye.